అంటే ఛలో ఫస్ట్ మంచి మంచిది వచ్చింది మీకు, మీకు కూడా పుష్ వచ్చి ఉంటుంది, ఓ బా బాగుంది లైఫ్ అని. బట్ నెక్స్ట్ నర్తనశాల కొంచెం ఇబ్బంది పెట్టినట్టు.
అంటే దీంట్లో ఒకటి ఏంటంటే చెప్పాల్సింది ఏంటనమ్మా, మీరు చెప్పింది ఏంటంటే అందరూ ఫీల్ అయ్యారు ఏమని, అబ్బో ఛలో మంచి సక్సెస్ వచ్చేసింది, అబ్బో ఇంకేంటి ఇల్లు అని.
ఆ, ఆ.
అసలు ఛలో సక్సెస్ మేము ఎంజాయ్ చేయలేము, ఎందుకంటే మంచి సక్సెస్ అయింది, అంతా బాగుంది.
ఏ మేడం?
కాకపోతే ఓకే సక్సెస్ బాగుంది అంతవరకు, ఏది కూడా మేము ఓ పాజిటివ్గా అట్లా తీసుకోవటం అనేది ఫస్ట్ నుంచి లేదు. సో అది మామూలుగానే మనం తీసుకున్నాం. కాకపోతే మనం చెలోకి ఎవరు అవునన్నా కాదన్నా కానీ దాంట్లో శౌర్య పాత్ర నా పాత్ర ఎంతో ఉంది.
అవును అవును
అంటే డైరెక్టర్ పాత్ర చాలా ఉంది, డైరెక్టర్ పాత్ర లేదని, రష్మిక పాత్ర లేదని, సత్య అందరిది ఉంది.
ఉమ్, అవును.
ఒక సినిమా హిట్ అవ్వాలంటే ప్రతి వాళ్ళది, ఈవెన్ మహతి స్వరసాగర్ ఇచ్చిన సాంగ్ కానీ అంతా ఉంది.
ఉమ్,
కానీ దాంట్లో ఏంటంటే నేను ప్రతిదీ కూడా ఏంటంటే మొత్తం టోటల్ ఏ టు జెడ్ చూసుకున్నాము. చూసుకుంది బయటకు వచ్చేటప్పటికి ఏంటంటే శౌర్య వాళ్ళ మదరు అన్నీ మొత్తం ఏ టు జెడ్ ఆవిడే చూస్తారు. ఇట్లా అనేటప్పటికి శౌర్య ఏమన్నాడంటే, అమ్మ నువ్వు అట్లా ఎక్కువ కేర్ తీసుకో, మాకు డైరెక్టర్ వదిలేయాలి అన్నారు. సో అందుకని కామ్గా ఏం చేశాను, నర్తనశాల మాట్లాడుకుంటూ కూర్చున్నాను. అర్థమైందే కదా నర్తనశాల ఏమైంది అనేది.
అర్థమైంది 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 అర్థమైంది.
ఆ తర్వాత సరే తర్వాత నెక్స్ట్ అశ్వత్థామ అయింది. కానీ శౌర్య ఇప్పుడు ఇప్పుడు కూడా అదే చెప్తాడు, వాడు ఏదన్నా ఒకటి అనుకుంటే మాత్రం దాని మీదే ఉంటాడు, అది పాజిటివ్ అని నెగిటివ్ అని. డైరెక్టర్కే ఫ్రీడమ్ ఇవ్వాలి, డైరెక్టర్ దగ్గర నుంచి ఏమి మాట్లాడొద్దు అనే ఇదిలో ఉండటం మూలన కొన్ని ఆడికి తెలియకుండా మేము వెనకాల చేయటం మూలన ఆమె కానీ కొంచెం మేము చెప్తే ఒక రకంగా ఉండేదేమో అని అనుకుంటాము. ఏమో పూర్తిగా మనం కూడా జడ్జ్ చేయలేములేమమ్మా. అంతే అందుకని ఏదో చలో సక్సెస్ అని ఓ అబ్బో మనం ఏదో వచ్చేసాము ఉండాలి అని కూడా మేము రాలేదమ్మా. యాక్చువల్గా చలో ఎందుకు వచ్చాము అనేది చాలాసార్లు చెప్పాను నేను, అనుకోకుండా వచ్చాము. అలాగే నర్తనశాల కూడా అనుకోకుండా తీయాల్సి వచ్చింది. ఈవెన్ అశ్వత్థామ మేము ఏది కూడానమ్మా శౌర్య కోసమే ప్లాన్ చేసి తీసింది అయితే కాదు. తర్వాత మళ్ళీ డైరెక్టర్లు వాళ్ళ దగ్గరికి వెళ్ళటం, ప్రొడ్యూసర్ మళ్ళీ ప్రొడ్యూసర్స్ దగ్గర నుంచి పాజిటివిటీ లేకపోతే వాళ్ళు వచ్చి మనల్ని అడగటం మూలాన అలా అవటం మూలన మనం తీయటమే కానమ్మా.
అవును, అశ్వత్థామ మీకు అలా వచ్చింది.
ఈవెన్ కృష్ణవిందు విహారీ కూడా ప్రొడ్యూసర్స్ ఉండి మళ్ళీ తర్వాత వాళ్ళు ఏమన్నారంటే మీద మీరు తీస్తే బాగుంటుంది అన్నారు. సో స్టోరీ బాగుంది, దానివల్ల మనం తీసామనుకో, అది వేరే విషయం. అంతే తప్పితే శౌర్యతోటి సినిమాలు చేసేయాలి, ఇలా ప్లాన్ చేయాలి, అలా ప్లాన్ చేయాలని మనం తీసుకోలేదు. శౌర్య ఫస్ట్ నుంచి చెప్పేవాడు, అమ్మ నాతోటే అని కాదు, మీరు తీయాలి అని అనుకున్నప్పుడు మీరు అందరి హీరోలతోటి తీయండి, ఇది నా అదేంటి ఎప్పుడైనా కానీ వ్యక్తి కన్నా సంస్థ పెద్దది, నేను ఒక వ్యక్తిని, నా నా కోసం మీరు అని కాదు, మీరు సినిమాలు తీయండి అనేవాడు. కానీ మనం తీద్దాము అనుకునేటప్పటికి ఇదేదో రావటం ఇట్లా అవటంతో మనం ఇంక బయట హీరోలు తట్టి వెళ్ళలేదమ్మా. మరి చూడాలి భగవంతుడు ఏది ఏ రకంగా మనం ప్లాన్ చేసినంత మాత్రాన కాదు, ఒక్కొక్కటి మనం మన ప్రయత్నం మనకున్నా కానీ భగవంతుడు ఏ దారిలో తీసుకెళ్తే ఆ దారిలోకి వెళ్తాం.
ఈవెన్ దాని